ఉచితసలహాలు. భూపతి అనే ధనికుడు ఒక ఆయన పక్క గ్రామం సిరిపురంలో 10 ఎకరాల బీడు భూమి కొన్నాడు. తనకు స్వగ్రామంలో తీరని పొలం పనులు ఉండటంతో కొడుకు రమాపతికి ఆ బీడును సాగులోకి తెచ్చే పని అప్పగించదలిచాడు. ఆయన కొడుకుకు సంగతి చెప్పి, ఈ పని నీకు కొత్త అనుకో, అయినా పర్వాలేదు, సిరిపురంలో మన దూరపు బంధువు నాంచారయ్య అనే ఆయన ఉన్నాడు, అవసరపడితే ఆయన్ని సలహా అడుగు అన్నాడు. రమాపతి సిరిపురం వెళ్ళి బీడు భూమి చూశాడు. దాని నిండా తుప్పలు ముళ్ల పొదలు ఉన్నాయి. వాటిని కొట్టించటానికి ఎందరు కూలీలు అవసరమని అతను ఆలోచిస్తున్నంతలో గ్రామస్తుడు ఒకడు అక్కడికి వచ్చాడు. ఆ బీడు రమాపతిదని తెలుసుకున్న గ్రామస్తుడు, అయ్యా, నా పేరు రాజయ్య, ఈ గ్రామంలో ఇటుకలు తయారు చేసి అమ్ముతూ ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే బీడులో ఉన్న తుప్పలు పొదలు కొట్టించుకుపోయి ఇటుకలు కాల్చుకునేందుకు ఉపయోగించుకుంటాను. ఈ విధంగా మీకు బీడు శుభ్రం చేయించే కూలీ ఖర్చు తప్పుతుంది అన్నాడు. రమాపతి రాజయ్యను మర్నాడు వచ్చి కలుసుకోమన్నాడు. ఆ సాయంత్రం రమాపతి చెప్పింది విన్న నాంచారయ్య, కుర్రవాడివైనా తొందరపడి ఆ ఇటుకల రాజయ్యకు మాట ఇవ్వనందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ ఇటుకల వ్యాపారం చేసేవాళ్లు చాలామంది ఉన్నారు. కట్టెలకు మహా గిరాకీ అనుకో. నువ్వు ముందు కూలీలను పెట్టి తుప్పలు పొదలు నరికించు, అవి ఎండాక చాలా లాభసాటిగా అమ్ముకోవచ్చు అని సలహా ఇచ్చాడు. రమాపతి కూలీలను పెట్టి తుప్పలు ముళ్ల పొదలు నరికించి ఒక చోట పోగు పెట్టించాడు. అవి కొద్ది రోజుల్లోనే బాగా ఎండినాయి. కానీ వాటి కోసం వచ్చిన ఇటుకల వ్యాపారస్తులెవ్వరూ రమాపతికి అతడు కూలి కింద ఖర్చు చేసిన దానికి మించి ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఈ చుట్టుపక్కల అంతా కొండ ప్రదేశం కదా, కూలి వాళ్లను పిలుచుకువచ్చే శ్రమ పడగలిగితే కట్టెలకు కొదవేముండదు. ఆ పని మీరు చేయించారు కనుక ఆయన కూలీ డబ్బు ఇస్తామంటున్నాం అన్నారు ఇటుకల వర్తకులు. ఇప్పుడేం చేయడమా అని రమాపతి ఆలోచిస్తున్నంతలో వారం 10 రోజులు గడిచి తొలకరి వానలు ప్రారంభమయ్యాయి. నరికి బీడులో ఒక పక్కగా కుప్ప వేయించిన కంప అంతా పూర్తిగా తడిసిపోయింది. రమాపతి వాటిని దూరంగా పారవేయించేందుకు బాడుగు బండ్ల వాళ్లను అడిగితే 100 రూపాయలు ఇవ్వమన్నారు. ఈ సంగతి తెలిసిన నాంచారయ్య బళ్లవాళ్లను గట్టిగా కోప్పడి రమాపతితో, నా సలహా ప్రకారం చెయ్యి. ఈ బళ్ల వాళ్లందరూ ఆశపోతు వెధవలు. నాకు తెలిసిన వేరే బండివాడొకడున్నాడు. వాడు కాస్త తాగుబోతు అంతే. ఒక్క 10 రూపాయలు వాడి చేతిలో పెడితే ఈ చెత్తా చెదారం అంతా దూరంగా పారేస్తాడు అన్నాడు. రమాపతి ఆ బండివాడికి 10 రూపాయలిచ్చి వారం రోజుల్లో వస్తానని నాంచారయ్యకు చెప్పి స్వగ్రామం వెళ్ళాడు. వారం తర్వాత రమాపతి తిరిగి రాగానే గ్రామ మునసబు నుంచి అతనికి కబురు వచ్చింది. రమాపతి వెళ్ళాడు. మునసబు అతనికి మర్యాద చేసి కూర్చోబెట్టి, నాయనా రమాపతి, నువ్వు చేయించిన పనేం బాగాలేదు. నీ బీడులోని తుప్పలు పొదలు నరికించి పక్క వాగులో పారవేయించావు. మొన్నటి వర్షాలకు అవి కొట్టుకు వచ్చి చెరువు తూములకు ముందు మేట వేశాయి.
అవి తీయించి వేయడానికి 100 రూపాయలు ఖర్చు అయ్యింది. ఆ మొత్తం నువ్వు వెంటనే చెల్లించాలి. నీ తండ్రి నాకు బాగా తెలిసినవాడు గనుక అపరాధం కింద మరికొంత డబ్బు వసూలు చేయకుండా వదిలిపెడుతున్నాను అన్నాడు. జరిగిందేమిటో రమాపతికి అర్థమయ్యింది. తాగుబోతు బండివాడు ఆ కంపంతా తీసుకుపోయి దగ్గరలో ఉన్న వాగులో పారవేశాడు. ఇదంతా నాంచారయ్య ఉచిత సలహా వినడం వల్ల జరిగింది. రమాపతి మునసబుకు క్షమాపణ చెప్పుకుని 100 రూపాయలు చెల్లించాడు. ఈ సంగతి విన్న నాంచారయ్య వెతుక్కుంటూ బీడు దగ్గరున్న రమాపతి దగ్గరికి వచ్చి, మునసబు నీకు 100 రూపాయలు జరిమానా వేస్తాడా? ఇది పెద్ద దురన్యాయం. అతడికి నేనంటే గిట్టదు. నువ్వు నాకు బంధువువని తెలిసి ఈ వెధవ పని చేశాడు. పట్నం పోయి న్యాయస్థానంలో ఇతగాడి మీద ఫిర్యాదు చేద్దాం అంటూ సలహా ఇచ్చాడు. రమాపతి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, మీ ఉచిత సలహాలకు ఒక నమస్కారం. నా చేతనైనట్టుగా నా పనులు నన్ను చేసుకొనివ్వండి అన్నాడు. నాంచారయ్య మారు మాట్లాడకుండా ఇంటి దారి పట్టాడు. తాను దమ్మిడి ప్రతిఫలం తీసుకోకుండా ఉచితంగా సలహాలు ఇవ్వడం వల్లనే రమాపతి దృష్టిలో వాటికి విలువ లేకుండా పోయిందన్న అనుమానం అతనికి కలిగింది. కథ సమాప్తం. దేవతలైన దయ్యాలు. పోలవరం ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దయ్యాలు కాపురముండేవి. ఒకరోజున కొత్త దయ్యం ఒకటి ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. ఇప్పటికే ఈ చెట్టు ఇరుకైపోయింది, నువ్వు పోయి మరేదైనా చెట్టు చూసుకో అంటూ మర్రి చెట్టు మీది పెద్ద దయ్యం కొత్త దయ్యాన్ని అదిలించింది. ఎక్కడికి పోయేది, దగ్గరలో ఎక్కడ మరొక మర్రి చెట్టు కనబడ్డం లేదు అంటూ కొత్త దయ్యం దీనంగా ముఖం పెట్టింది. అయితే మనుషుల మధ్యకు పోయి ఉండరాదు అన్నదొక దయ్యం. మనుషులతో వేగటం మహా కష్టం. ఇంట్లో దయ్యముందన్న అనుమానం వచ్చిందంటే మంత్రగాళ్లను పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధ భరించలేకే నేను ఇలా పారిపోయి వచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరేది పడదు నాకు అన్నది కొత్త దయ్యం. చెట్టు మీది దయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దయ్యం ఒకటి ఉంది. అది కొత్త దయ్యం మీద జాలిపడి, సరేలే పోనీ కొన్నాళ్ల పాటు నువ్వు ఈ చెట్టు మీద ఉండు, నేను పోయి మనుషుల మధ్య ఉండి వస్తాను అంటూ గాలిలోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లో ప్రవేశించింది. ఆ ఇంటి యజమాని పోలయ్య. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు. కొడుకులిద్దరికీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కొడుకు 3 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. దయ్యానికి ఆ ఇంట్లో ఏమీ శ్రమ అనిపించలేదు. తానెవరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుతూ ఉండొచ్చు. మర్రి చెట్టు కంటే ఆ ఇల్లే దానికి ఎంతో సదుపాయంగా ఉంది.
ఆ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే దయ్యం తాను విని ఆనందించేది. పోలయ్య మనవడి ముద్దు చేష్టలు దానికి వినోదం కలిగించేవి. ఇక ఆ ఇల్లు వదలరాదనుకున్నది దయ్యం. ఇలా ఒక నెల రోజులు దయ్యానికి హాయిగా జరిగిపోయింది. ఒక రోజున ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్లు కబుర్లలో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ, మన పొరుగింటి ఆవిడ కోడల్ని దయ్యంలా వేధిస్తోంది, మా అదృష్టం కొద్దీ మీరు మాకు అత్తయ్యగా దొరికారు అన్నది. ఆ పొరుగింటి ఆవిడ్ని దయ్యంతో పోలుస్తావెందుకే, దయ్యాలు ఆవిడ కంటే చాలా మెరుగు అన్నది పెద్ద కోడలు. ఇందుకు అత్తగారు నవ్వుతూ, దయ్యాలు మెరుగంటున్నావు, నీకు వాటి గురించి బాగా తెలిసేమిటి అన్నది. ఆ తెలుసు కాబట్టే చెప్పాను. మనం దయ్యాలు మెచ్చుకుంటే అవి పనులు చేసి పెట్టే అవకాశం ఉంది. పొరిగింటి ఆవిడ ఎంత పని చేసినా కోడల్ని సాధిస్తూనే ఉంటుంది అన్నది పెద్ద కోడలు. మరి నువ్వు దయ్యాన్ని మెచ్చుకున్నావు కదా, ఈరోజు నీ వంతు 2 గుండిగల నీళ్లు అదే తోడుతుందంటావా అన్నది చిన్న కోడలు. ఏమో, ఎవరు చెప్పగలరు, మనం నిద్రపోయి లేచేసరికి అలా జరిగినా జరగొచ్చు అన్నది పెద్ద కోడలు. ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఈ సంభాషణ విన్న దయ్యానికి తనను మెచ్చుకున్న పెద్ద కోడలంటే అభిమానం ఏర్పడింది. ఆమెకు దయ్యాల మీద గల సానుభూతిని నిజం చెయ్యాలనుకుని మర్నాడు పెద్ద కోడలు నిద్రలేచేసరికి 2 గుండిగల్ని నీళ్లతో నింపింది. పెద్ద కోడలు నూతిగట్టు వద్దకు వెళ్ళి 2 గుండిగల నిండా నీళ్లుండటం చూసి ఆశ్చర్యపోతూ అత్తగారిని చిన్న కోడల్ని పిలిచి, మీరేమైనా నీళ్లు తోడారా అని అడిగింది. ఇద్దరూ తోడలేదన్నారు. చిన్న కోడలు ఒక క్షణం ఊరుకుని, రాత్రి మామగారు మన మాటలు విని మనని ఆట పట్టించేందుకు ఈ పని చేశారేమో అన్నది. అయితే పోలయ్య అతని ఇద్దరు కొడుకులు నూతి దగ్గరికే రాలేదన్నారు. కొంపతీసి ఏ దయ్యమో ఈ పని చేయలేదు కదా అన్నది చిన్న కోడలు. దయ్యాలకి ఇలాంటి ఉపకార బుద్ధి ఉండదు, తమాషా కోసం మనలోనే ఎవరో ఈ పని చేసి ఉంటారు అంటూ పోలయ్య అందరి ముఖాలకేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాపీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దయ్యం పనే అయితే ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి? మన ఇంటి కప్పు నేసి పెట్టకూడదు? పెంకు తిరగవేసి 4 ఏళ్లయ్యింది, ఇంట్లో అక్కడక్కడ వాన కురుస్తున్నది కూడా అన్నాడు. తన సేవకు గుర్తింపు లభించలేదని దయ్యానికి చాలా బాధ కలిగింది. అది ఆ రాత్రి ఇంటి కప్పు మీది పెంకులన్నీ చక్కగా సర్దిపెట్టింది. మర్నాడు తెల్లవారు లేస్తూనే అంతా తనను మెచ్చుకుంటారని దయ్యం ఆశగా ఎదురుచూసింది. అయితే పోలయ్య నిద్రలేస్తూనే ఒక గావు కేక పెట్టి పడిపోయాడు.
ఆయన ఇద్దరు కొడుకులు కంగారుపడి వైద్యుడిని పిలుచుకువచ్చారు. వైద్యుడు పోలయ్యను పరీక్షించి, ఈయనకు కడుపులో పుండు ఉన్నది, శస్త్రచికిత్స చేయాలి, కొంచెం బాధాకరంగా ఉంటుంది, అది అంతగా తెలియరాకుండా మత్తుమందిస్తాను అన్నాడు. తర్వాత శస్త్రచికిత్స చేసి మత్తుమందు ఇచ్చి వెళ్ళిపోయాడు. దయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యపోతూ చూసింది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్లకు తన మంచితనం గురించి తెలియదని నిరుత్సాహపడింది. 4 రోజులు గడిచినాయి. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోయేవాడు. ఈ గొడవలో ఇంట్లో వాళ్ళెవరూ కప్పు మీది పెంకునేత గమనించలేదు. ఒక రోజున పెద్ద వాన ప్రారంభమయ్యింది. పోలయ్య మంచం మీద లేచి కూర్చుని కొడుకులతో, ధాన్యం గది జాగ్రత్త, అది తడిసిపోవటం జరిగితే మనం తిండికి అవస్థపడవలసి వస్తుంది అంటూ కేకలు పెట్టాడు. అందరూ ఇంట్లో తల ఒక చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడా కప్పులో నుంచి వాన చినుకులు పడటం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈ సంగతి పోలయ్యకు చెప్పారు. కొంపదీసి ఇది దయ్యం పని కాదు కదా అన్నాడు పోలయ్య. అప్పుడు అందరికీ పోలయ్య పెద్ద కొడుకు దయ్యాన్ని గురించి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. వాన తగ్గిన తర్వాత వెళ్ళి చూస్తే ఇంటి మీది పెంకు చక్కగా పేర్చి ఉంది. కోడళ్ళిద్దరూ హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దయ్యం చేరింది అంటూ అత్త గోల పెట్టింది. మంత్రాల మరిడయ్యను పిలుచుకువస్తానంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకి వెళ్ళాడు. తన ఇంటి వాళ్ళందరికీ ఉపకారం చేస్తే వాళ్ళు అంతగా ఎందుకు భయపడిపోతున్నారో అర్థం కాక దయ్యం మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. చిచ్చి, ఇక్కడ ఖాళీ లేదని తెలియదా ఏం అంటూ ఒక దయ్యం పెద్దగా విసుక్కుంది. ఇంటి దయ్యం ఆ దయ్యాన్ని గుర్తుపట్టి, నువ్వే కదా లోగడ మంత్రగాళ్లకు భయపడి ఇక్కడికి పారిపోయి వచ్చింది, ఇంతకు వాళ్ళేం చేస్తారేమిటి అని అడిగింది. వాళ్ళు మంత్రాలు చదివితే మనకు ఒళ్ళంతా మంటలు పుడతాయి, ఆ బాధ భరించలేక పారిపోతాం అన్నది దయ్యం. ఓ సింతేనా అనుకుంటూ పోలయ్య ఇంటి దయ్యం తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యకు ఇచ్చిన మత్తుమందు కొంచెం మింగి ఒక మూలగా నిద్రతో జోగుతూ కూర్చుంది. తర్వాత మంత్రాల మరిడయ్య వచ్చి కాసేపు హడావిడి చేసి ఏవేవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దయ్యం జాడ తెలియలేదు. నేను గొప్ప పిడుగుల్లాంటి మంత్రాలు చదివాను, వాటి ధాటికి ఎంతలేసి దయ్యమో నిలవలేదు అని చెప్పి మరిడయ్య తన బహుమతి తీసుకుని వెళ్ళిపోయాడు. దయ్యం నిజంగా ఇల్లొదిలి పారిపోయిందంటావా అని చిన్న కోడలు పెద్ద కోడల్ని అడిగింది. వెళ్ళకపోయిన పక్షంలో అది ఈ రాత్రి గదిలోని ధాన్యాన్నంతా బియ్యం కింద దంచి తీరుతుంది కదా అన్నది పెద్ద కోడలు. ఆసరికి దయ్యానికి మత్తుమందు ప్రభావం దిగిపోవటంతో ఈ మాటలు విని అది రాత్రికి రాత్రే గదిలోని ధాన్యాన్ని దంచి బియ్యం చేసింది.
మర్నాడు ధాన్యం గదిలోని బియ్యం చూసి ఇంటిల్లిపాది హడలిపోయారు. కొంతసేపటికి పెద్ద కోడలు తేరుకుని, ఇన్ని మంచి పనులు చేస్తున్నది దయ్యమై ఉండదు. దయ్యమైతే మరిడయ్య మంత్రాలకు పారిపోయి ఉండేది. ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతూ ఉంది. ఆ దేవత మనకెన్నడూ అపకారం చెయ్యదు అన్నది. ఈ మాటలతో అందరికీ ఎక్కడలేని ధైర్యం కలిగింది. పోలయ్య ఇంటి దయ్యం ఉత్సాహంగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. మంత్రాల మరిడయ్య తరిమేశాడా అని ఒక దయ్యం అడిగింది. అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్లల్లో ఉండే ఉపాయం చెబుదామని వచ్చాను అంటూ పోలయ్య ఇంటి దయ్యం మత్తుమందును గురించి వాటికి చెప్పింది. భలే మంచి ఉపాయం, ఇక ముందు మనం ఈ చెట్లను పట్టుకు వేలాడిన అవసరం లేదు అంటూ కొన్ని దయ్యాలు కేకలు వేశాయి. పోలయ్య ఇంటి దయ్యం వాటిని ఊరుకోమని, ఇంతకాలంగా మనం చెడ్డవాళ్లమని నేను అనుకునేదాన్ని. మనం దయ్యాలమైనా మంచి పనులు చేస్తే మనను మనుషులు దేవతలంటారు. మనుషులతో పాటు హాయిగా బతకాలనుకుంటే మనం మంచి పనులు చేస్తూ దేవతలం అనిపించుకోవాలి అన్నది. ఆనాటి నుంచి మంచి పనులు చేసిన దయ్యాలన్నీ దేవతలయ్యాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రం దయ్యాలుగానే ఉండిపోయాయి. కథ సమాప్తం. బేతాళ కథ. మూడు తలల రాక్షసుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అచంచలమైన నీ పట్టుదల, దృఢచిత్తం, కఠోర శ్రమ అబ్బురపరుస్తున్నాయి. ఏ శత్రువు మీద పగ సాధించటానికి నువ్వెలా శ్రమ పడుతున్నావో తెలియదు. అయినా ఈ పట్టుదల కార్యం సాధించేంత వరకు ఇలాగే చెక్కు చెదరకుండా నిలబడుతుందా లేక మధ్యలోనే నీరు గారిపోతుందా అన్న సందేహం కూడా కలుగుతున్నది. ఎందుకంటే ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పడం కష్టం. మానవులు చపల చిత్తులు, పరిస్థితులను బట్టి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఆగర్భ శత్రువులు సైతం క్షణంలో మిత్రులుగా మారిపోతూ ఉంటారు. అప్పుడు పగ సాధించటానికి పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు ఒక రాక్షసుడికి జడుసుకుని హఠాత్తుగా తన మనసు మార్చుకున్న సింహభూపతి అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఎలా చెప్పసాగాడు. వింధ్యగిరి రాజ్యం రాజు శివపద్ముడు ధర్మప్రభువు. ఆయన పరిపాలనలో రాజ్యం సుభిక్షమై ప్రజలు సుఖ సంతోషాలతో జీవించసాగారు. వింధ్యగిరికి సమీపాన నిశారణ్యం అనే దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో అమూల్యమైన వనమూలికలు ఉండేవి. వాటి కోసం వింధ్యగిరి వైద్యులు తరచూ అడవికి వెళ్ళి వస్తూ ఉండేవారు. అటువంటిది ఉన్నట్టుండి నిశారణ్యంలోకి అతి భయంకరుడైన మూడు తలల రాక్షసుడు ఒకడు వచ్చి చేరాడనే వదంతులు వ్యాపించాయి. దాంతో వైద్యులు నిశారణ్యం దిశగా వెళ్లడం మానుకున్నారు. ఆ వదంతులు రాజు చెవిన కూడా పడ్డాయి. ఆయన సమర్థులైన వేగులు కొందరిని పిలిచి అందులోని నిజానిజాలు తెలుసుకుని రమ్మని పంపాడు. వెళ్లిన వేగులు వారం రోజుల్లో తిరిగి వచ్చి, మహారాజా, నిశారణ్యంలో మూడు తలల రాక్షసుడు సంచరిస్తున్న మాట నిజం. మేము వాణ్ణి కళ్ళారా చూశాము అని చెప్పారు. నిజం తెలుసుకున్న శివపద్ముడు ఆ రాక్షసుడి పీడ విరగడ చేయడం ఎలాగా అని ఆలోచిస్తూ ప్రస్తుతానికి నిశారణ్యం వైపు వెళ్ళవద్దని ప్రజలకు చాటింపు వేయించాడు. అటువంటి పరిస్థితుల్లో వింధ్యగిరి రాజ్యంలో ఒక వింత వ్యాధి ప్రబలింది. ఊపిరి పీల్చడం కష్టమై పిల్లలు, వృద్ధులు మరణించసాగారు. శివపద్ముడు ఆస్థాన వైద్యులను పిలిచి ఆ వ్యాధికి సత్వరం ఔషధం కనుగొనమని ఆదేశించాడు. వైద్య గ్రంథాలు పరిశీలించిన ఆస్థాన వైద్యులు, రాజా, ఈ వ్యాధికి అవసరమైన ఔషధం తయారు చేయడం కనుగొన్నాము. అయితే అందుకు అవసరమైన నవసంజీవని మూలికలు నిశారణ్యంలో గాని దొరకవు. మూడు తలల రాక్షసుడు సంచరిస్తూ ఉండటం వల్ల మేము ఆ ప్రాంతానికి వెళ్ళడం ప్రాణాంతకం కదా అని భయం వ్యక్తం చేశారు. వాళ్ల మాటల్లోని నిజం గ్రహించిన శివపద్ముడు అప్పటికి మౌనం వహించాడు. కానీ రోజు రోజుకు రాజ్యంలోని మరణాల సంఖ్య ఎక్కువ కావడంతో ఆయన ఎంతో వ్యధ చెందాడు. దానిని గురించి బాగా ఆలోచించిన శివపద్ముడు ప్రాణానికి తెగించి తానే అడవికి వెళ్ళి నవసంజీవని మూలికలు తీసుకురావాలని సంకల్పించాడు. అయితే ఆ విషయం బయటకు వెల్లడిస్తే మహారాణి, మంత్రులు, ప్రజలు తనను ఆటంకపరుస్తారని భావించిన శివపద్ముడు రహస్యంగా అడవికి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. ఆయన ఆస్థాన వైద్యులను పిలిపించి నవసంజీవని మూలికలు ఎలా ఉంటాయో, నిశారణ్యంలో అవి ఎక్కడ దొరుకుతాయో వాకబు చేసి వివరాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఒకనాటి రాత్రి శివపద్ముడు అంతఃపురం నుంచి రహస్యంగా అశ్వారూఢుడై బయలుదేరిపోయి నిశారణ్యం చేరాడు. అరణ్యంలోకి ప్రవేశించిన మహారాజు వైద్యులు చెప్పిన సంజీవగిరి సమీపంలో ఒక ఓడల మర్రి చెట్టు కింద ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్న మూడు తలల రాక్షసుడిని చూసి విస్తుపోయాడు. తపోశాలి అయిన మూడు తలల రాక్షసుడి నుంచి తనకు ఎటువంటి ప్రమాదము జరగదని ఆశించాడు. శివపద్ముడు గుర్రాన్ని దూరంగా ఒక చెట్టుకు కట్టేసి మూడు తలల రాక్షసుడి తపస్సుకు భంగం కలగకుండా అతడు కళ్ళు తెరిచే వరకు ఓపికగా అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచిన రాక్షసుడు శివపద్ముణ్ణి చూసి, చాలా కాలానికి కనిపించిన నరుడివి. ఎంతకు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని ప్రశ్నించాడు. శివపద్ముడు వినయంగా రాక్షసుడికి నమస్కరించి, రాక్షసోత్తమ, నా పేరు శివపద్ముడు, వింధ్యగిరి రాజ్య పాలకుడను. ప్రస్తుతం రాజ్యంలో ఒక వింత వ్యాధి ప్రబలి ప్రజలు మరణిస్తున్నారు. ఆ మరణాలు ఆపడానికి అవసరమైన నవసంజీవని మూలికలు ఇక్కడి సంజీవగిరిలో ఉన్నాయి. వాటి కోసమే వచ్చాను అని చెప్పాడు. అందుకోసం రాజువైన నువ్వే స్వయంగా రావాలా? వైద్యులు భటులు లేరా అని ప్రశ్నించాడు రాక్షసుడు ఆశ్చర్యంతో. ఈ అడవిలో నువ్వు సంచరిస్తున్న విషయం తెలిసి ఇక్కడికి రావడానికి ఒక్కరూ సాహసించటం లేదు. అందుకని నేనే బయలుదేరి వచ్చాను అన్నాడు శివపద్ముడు. నీకు ప్రాణభయం లేదా అని అడిగాడు రాక్షసుడు. ప్రజల క్షేమం రాజుగా నా ప్రథమ కర్తవ్యం. అందుకు ప్రాణాలివ్వడానికైనా నేను సిద్ధం అన్నాడు శివపద్ముడు. రాక్షసుడు రాజువంక ప్రశంసగా చూశాడు. అంతలో దూరంగా గుర్రపుడెక్కల చప్పుడు వినవచ్చింది. రాక్షసుడు శివపద్ముడు వస్తున్నది ఎవరా అని అటుకేసి చూశారు. కొద్ది క్షణాల్లో అశ్వారూఢుడైన వ్యక్తి వారి వద్దకు వచ్చాడు. అతన్ని విక్రమపురి రాజు సింహభూపతిగా శివపద్ముడు గుర్తించాడు. వింధ్యగిరి విక్రమపురి రాజ్యాల మధ్య 3 తరాల శత్రుత్వం ఉన్నది. ధర్మనిరతుడైన శివపద్ముడు సింహాసనం అధిష్ఠించగానే సింహభూపతితో స్నేహానికి ప్రయత్నించాడు. అయితే సింహభూపతి శివపద్ముణ్ణి ఆగర్భ శత్రువుగా పరిగణించి స్నేహాన్ని తిరస్కరించాడు. సమయం దొరికితే వింధ్యగిరిని కలుపుకుని లేదా నాశనపరచి పగ సాధించటానికి పథకాలు ఆలోచిస్తున్నాడు. రాక్షసుడి దగ్గర నుంచి శివపద్ముణ్ణి సింహభూపతి గుర్తించి ఏసడింపుగా చూసి రాక్షసుడి వైపు తిరిగి, నీతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పాడు. వచ్చిన పని చెప్పు అన్నాడు రాక్షసుడు. నీతో ఏకాంతంగా మాట్లాడాలి అన్నాడు సింహభూపతి. ఆ మాట విన్న రాక్షసుడు శివపద్ముడితో, రాజా, నువ్వు వెళ్ళి మూలికలు సేకరించుకునిరా అన్నాడు. రాజు సంజీవగిరికేసి వెళ్ళాడు. అప్పుడు సింహభూపతి రాక్షసుడితో, మిత్రమా, శివపద్ముడు నాకు ఆగర్భ శత్రువు. ఇప్పుడు అతని రాజ్యంలో ఒక వ్యాధి ప్రబలి ప్రజలు మరణిస్తున్నారు. ఆ మరణాలు ఆపడానికి అవసరమైన నవసంజీవని మూలికలు సంపాదించటానికి శివపద్ముడు అరణ్యానికి బయలుదేరిన సంగతి తెలిసి నీ వద్దకు వచ్చాను. అవి అతనికి దక్కకుండా చూడు అన్నాడు. అందువల్ల నీకు ఒరిగే ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించాడు రాక్షసుడు. సంజీవని మూలికలు దొరకకపోతే వింధ్యగిరి రాజ్యం క్రమంగా శ్మశానంగా మారుతుంది, నా పగ చల్లారుతుంది అని చెప్పాడు సింహభూపతి ఆవేశంతో.
నీ కోరిక తీరిస్తే మరి నాకేమిస్తావు అని అడిగాడు రాక్షసుడు. నువ్వు కోరిన కోరిక అది ఎటువంటిదైనా సరే తీరుస్తాను అన్నాడు సింహభూపతి ఉత్సాహంతో. నా ఆకలి తీర్చడానికి ప్రతిరోజు ఒక మనిషిని నీ రాజ్యం నుంచి నా దగ్గరకు పంపగలవా అన్నాడు రాక్షసుడు. సంతోషంగా పంపగలను అన్నాడు సింహభూపతి క్షణం కూడా ఆలోచించకుండా. ఆలోగా శివపద్ముడు మూలికలతో అక్కడికి చేరాడు. రాక్షసుడు సింహభూపతి వైపు ఆగ్రహంగా చూసి, నీ వంటి మూర్ఖుణ్ణి నేనింతవరకు చూడలేదు. శివపద్ముడి పాదాలకు నమస్కరించి తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని హోంకరించాడు. క్షణం ఆలోచించిన సింహభూపతి శివపద్ముడితో నన్ను క్షమించు అని ఆయనకు పాదాభివందనం చేసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివపద్ముడు రాక్షసుడికి నమస్కరించి, రాక్షసోత్తమా, నేను ఒక సహాయం కోరి నీ వద్దకు వస్తే నువ్వు రెండు సహాయాలు చేశావు. నీకు నా జన్మాంతం కృతజ్ఞుణ్ణి అన్నాడు. నీ ధర్మనిరతి శ్లాఘనీయం. ఇప్పుడే నేను నిశారణ్యం వదిలి మరొక అరణ్యానికి తరలిపోతాను అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. శివపద్ముడు మూలికలతో రాజ్యం చేరాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాక్షసుడు అడిగిన నరమాంసం పంపడానికి సైతం సమ్మతించిన సింహభూపతిని మూడు తలల రాక్షసుడు మూర్ఖుడివి అని ఎందుకు నిందించాడు? అన్నాళ్ళు ఆగర్భ శత్రువుగా భావించిన శివపద్ముడికి సింహభూపతి ఎందుకు పాదాభివందనం చేశాడు? రాక్షసుడికి భయపడి అలా చేశాడా? నవ సంజీవని మూలికలు సంపాదించటానికి అనుమతించటం రాక్షసుడు చేసిన తొలి సహాయం. మరైతే శివపద్ముడు ప్రస్తావించిన రెండో సహాయం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శివపద్ముడు ప్రజల ప్రాణాలు కాపాడటానికి తన ప్రాణం పణంగా పెడితే సింహభూపతి తన తాత తండ్రుల నాటి పగ తీర్చుకోవడానికి తన రాజ్య ప్రజల ప్రాణాలను బలి చేయడానికి పూనుకున్నాడు. అందుకే రాక్షసుడు సింహభూపతిని మూర్ఖుడివని నిందించాడు. రాక్షసుడి మందలింపుతో ఆలోచనలో పడిన సింహభూపతి ఆ నిజం గ్రహించబట్టే శివపద్ముడికి క్షమాపణ చెప్పి పాదాభివందనం చేశాడు. రాక్షసుడికి భయపడి కాదు. పశ్చాత్తాప హృదయుడైన సింహభూపతి భవిష్యత్తులో శివపద్ముడితో వైరం మాని స్నేహంగా మసులుకుంటాడు. అదే రాక్షసుడు చేసిన రెండో సహాయం. ఇకపోతే తపస్సు చేసుకునే మూడు తలల రాక్షసుడు నరమాంసం కోరడం సింహభూపతిని పరీక్షించడానికే కాని నిజంగా కాదు. వింధ్యగిరి ప్రజలు తన ఉనికిని తెలుసుకుని భయపడుతున్నారు కనుక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.